ఫోన్లో మీరు ఇక్కడ చూస్తున్న జస్ట్ ఒక విడ్జెట్ మాత్రమే, దాంట్లో నా ఫోటోని నేను అటాచ్ చేయడం జరిగింది. సో ఇలాగ మీ ఫోటోల్ని ఒక విడ్జెట్లో పొందుపరిచేసేసి దాన్ని క్లాక్ రూపంలో అరేంజ్ చేసుకోవాలంటే కనుక ఒక మంచి android అప్లికేషన్ అందుబాటులో ఉంది. google play store నుంచి picture2clock అని చెప్పేసిన అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకున్నాక ఈ అప్లికేషన్లో ప్లస్ అనే సింబల్ని ట్యాప్ చేసేసి ఇక్కడ ఎలాంటి విడ్జెట్ కావాలి, రెక్టాంగులర్, సర్క్యులర్ అని చెప్పేసి అన్నది మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను సర్కిల్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకున్నాను. ఆ నెక్స్ట్ యాడ్ ఇమేజ్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది. సో ప్లస్ అనే దాన్ని ట్యాప్ చేస్తున్నాం అంటే కనుక ఇప్పటికిప్పుడు ఒక ఫోటో తీసుకోవాలా లేకపోతే గ్యాలరీని సెలెక్ట్ చేసుకోవాలా అడుగుతుంది. సో గ్యాలరీని సెలెక్ట్ చేసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకు నచ్చిన దాని ఫోటోని సెలెక్ట్ చేసుకున్న తర్వాత సో దాన్ని మనకే పర్టికులర్ ఏదైతే ఇమేజ్ ఉందో ఆ ఇమేజ్ని మనకు తగ్గట్లుగా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. వన్స్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత సేవ్ అనే ఆప్షన్ మనం ట్యాప్ చేస్తున్నాం అంటే కనుక ఆటోమేటిక్గా విజిట్ అనేది రెడీ ఉంది. దాన్ని ప్రివ్యూ అనే బటన్ ప్రెస్ చేసేస్తే కనుక అది మనకు ప్రివ్యూ చూపించబడుతుంది. సో ఇక్కడ నుంచి మనం ఇలా కొత్త క్రియేట్ చేసుకున్న విడ్జెట్ని మనం కావాల్సిన ప్లేస్లో సెట్ చేసుకోవచ్చు.